అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వినాయక చవితి సందర్భంగా ఈ నెల చివరిలో మహిళలకు ప్రతి నెల మహాలక్ష్మి పథకాన్ని అయితే వేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల 2500 మహారాష్ట్రలో అమలు చేస్తున్నారు. తెలంగాణలోకి వచ్చేటప్పటికి ఏమైంది? అన్ని పథకాలు అమలు చేస్తున్నారు, ఈ పథకానికి ఏమైంది? అన్ని పథకాలు అయితే అమలు చేశారు. ఉచిత కరెంటు, 500కి గ్యాస్ సిలిండర్, ఫ్రీ బస్సు, ఇందిరమ్మ ఇల్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, పెన్షన్ల పెంపు ఉంది, అలాగే ఇది ఉంది. సో వీటన్నింటిని కూడా ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కగా చేసుకుంటూ వస్తుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా డబ్బులు విడుదల చేసింది. పెన్షన్ల పెంపు ఆలోచన ఏమో పక్కన ఎవరైతే ఈ మాదిగా సంబంధించినటువంటి మందకృష్ణ గారు వారు కూడా పోరాటాలు చేస్తున్నారు, పిలుపునిస్తున్నారు. అలాగే మాదిగ కార్పొరేషన్ అదే సారీ పెన్షన్స్ చైర్మన్ కూడా నేను రాజీనామా చేస్తాను కాంగ్రెస్కి ఒకవేళ పెన్షన్లు పెంచబోతున్నారు. సో ఆ పెన్షన్ల పెంపుతో పాటు ఈ పథకాన్ని, లేదా ఆంధ్రప్రదేశ్లో అయితే వైఎస్ఆర్ చేయూతని పెట్టి ఒకేసారి 18,000 వేసేవారు. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి ఈ 12 నెలలకి 2500 చొప్పున 24,000 అంత సంథింగ్ చేంజ్ వస్తుంది. ఆ చేంజ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఒకేసారి ఖాతాలో వేస్తే ప్రభుత్వంకే భారం తగ్గుతుంది. అట్ the same time ప్రతి నెల ఇచ్చే పెన్షన్లా కాకుండా కొంచెం భారం తగ్గి వాళ్ళకైతే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. అయితే దీనికి వినాయక చవితిని అనౌన్స్మెంట్ వస్తుంది. అంటే యాక్చువల్లీ మనకి ఆగస్టు 15 అనౌన్స్మెంట్ రావాలి. సో దాన్ని వినాయక చవితికి మ్యాక్సిమం మార్చి ఉండొచ్చు. ఒకవేళ వినాయక చవితికి కానీ అమలు చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని ఏ యొక్క దసరాకో దీపావళికో దాన్ని అయితే విడుదలైతే చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఒకవేళ అప్పుడు కానీ విడుదల చేసేలా ఉంటే అర్హుల లిస్టులు, అలాగే ఎవరెవరికి రేషన్ కార్డులు ఉన్నా కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు, రేషన్ కార్డుల వయసులు ఎలా ఉన్నా తారతమ్యాలు అన్నీ కూడా చూస్తారు. దాన్ని బట్టి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. సో ఈలోపు మీరు అన్నీ కూడా చక్కబెట్టుకోండి. ప్రభుత్వం అనౌన్స్మెంట్స్ ఎప్పుడు కూడా ఎమర్జెన్సీలోనే చేస్తారు. సో పథకం గురించి అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.